అనకాపల్లి జిల్లాలో వరుస చోరీలకు పాల్పడుతున్న నిందితుడిని పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు అనకాపల్లి పట్నం రామాపురం కాలనీ ఏలేరు కాలువ వద్ద సోమవారం అనకాపల్లి పట్నం ఎస్ఐ అల్లు వెంకటేశ్వరరావు వాహనాలు తనిఖీ చేస్తుండగా రావిక మతం మండలం కోతకోట గ్రామం శివాలయం వీధికి చెందిన మొగులు తుర్తి మణికంట అలియాస్ రంగ పోలీసులను చూసి పారిపోతుండగా అనుమానంతో అతని పట్టుకుని పోలీసులు వారా తీయగా చోరీలకు పాల్పడిన అంశం వెలుగులోనికి వచ్చింది దీంతో అతని వద్ద నుండి చోరీ సొత్తు రెండు బైకులు బంగారం స్వాధీనం చేసుకున్నట్టు శ్రావణి చెప్పారు అనకాపల్లి పట్టణ పోలీస్ లో మంగళవారం వివరాలు వెల్లడించారు గత డిసెంబర్ అనకాపల్లి మండలం పిసినికాడ పంచాయతీ శివారు సుబ్బారావు ధాబా దగ్గర హైవే పక్కన పార్కు చేస్తున్న కారుల్లో అద్దాలను పగలగొట్టి అందులో రెండు హ్యాండ్ బ్యాగులో ఉన్న నలభై వేల నగదు ఒక జత బంగారు చెప్ప సవరాలు ఒక జత బంగారు చెవిదిద్దులు ఒక బంగారం మండ కొలుసు ఒక బంగారు చైన్ ఒక యాపిల్ ఐఫోన్ చోరీకి గురైనట్లు ఫిర్యాదు అందింది పై వస్తువులను మొగల్ తుర్తి మణికంఠ చోరీ చేసినట్టు అంగీకరించినట్టు డిఎస్పీ చెప్పారు నిందితుడి నుంచి రెండు బైకులు బంగారు వస్తువులు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు నిందితుడిని కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినట్టు డిఎస్పీ చెప్పారు అనకాపల్లి జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ ఆదేశాలపై అనకాపల్లి ఈ సిఏ గారు టీవీ విజయ కుమార్ గారి పర్యవేక్షణలో టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు శ్రీ ఏ వెం వెంకటేశ్వరరావు గారికి రాబడిన సమాచారం మేరకు లెవెన్త్ ఏదైతే ఉందో ఈ అఫెండర్ మొగల్ తుట్టి మణికంఠాన్ని తీసుకురావటం జరిగింది దాంట్లో భాగంగానే ఇతను టూ క్రైమ్స్ కన్ఫెస్ట్ చేశాడు దీంట్లో ఒక రెండు బైక్స్ ఒక జ ఒక జత చెంప సవరాలు ఒక జత బంగారు చెవిదిద్దులు ఒక బంగారు గొలుసు అండ్ ఒక ఆకుపచ్చ రంగు ఐఫోన్ స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇతను హ్యాబిచువల్ హ్యాబిచువలీ అ సస్పెక్ట్ అండ్ ఇతను ఏదైతే ఉందంటే ఒక దాబా దగ్గర ఈ కార్ అద్దం బద్దలు కొట్టేసి ఈ క్రైమ్ ప్రాపర్టీని తీసుకుపోవటం జరిగింది దానిపైన మేము కేసు ఆల్రెడీ రిజి రిజిస్టర్ చేసాం క్రైమ్ నెంబర్ ఫోర్ సిక్స్టీ సెవెన్ బ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సో ఇతను వెంటనే అబ్స్కాండ్ అయ్యాడు అతన్ని మళ్ళీ మేము ఒక వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం పట్టుకోవటం జరిగింది లెవెన్త్ అనకాపల్లి టౌన్ బట్ కోట అండ్ సరౌండింగ్ ఏరియాస్